గ్రామ పంచాయతీ ఎన్నికలు హడావిడి గురించి ప్రజలకి తెలిసిందే. మునగాల మండల వెంకటరాంపురం గ్రామ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి ముత్తయ్య నిలబడ్డారు. శుక్రవారం వెంకటరాంపురం గ్రామంలోని వారి నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. గ్రామ ప్రజలు ఆశీర్వదిస్తే గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తారని ఆయన అన్నారు. ప్రతి ఒక్కరూ ఓటు వేసే ముందు ఆలోచించి తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఆయన గ్రామ ప్రజలకు సూచించారు.
మొన్న రీసెంట్గా గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ సంబంధించి మా గ్రామం వెంకటరాంపురం గ్రామం ఎస్సీ రిజర్వేషన్ అయింది. ఆ రిజర్వేషన్ అయిన క్రమంలో భాగంగా మా గ్రామంలో గ్రామ పంచాయతీ సిబ్బంది అయినటువంటి మంద ముత్తయ్యను కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి అభ్యర్థిగా ప్రకటించాము. ఆయన హ్యాండిక్యాప్డ్ అయి ధైర్యంగా ముందుకొచ్చి నేను నిలబడతాను, గ్రామానికి సేవ చేస్తాననే ఉద్దేశంతో ఆయన మా దగ్గరికి రావడం జరిగింది. ఆయన యొక్క ధైర్యాన్ని మెచ్చుకొని మేము ఆయన అభ్యర్థిగా నిలబెడితే కంపల్సరీ గ్రామానికి ఇంతకుముందు సేవ చేస్తున్నాడు కాబట్టి ఫ్యూచర్లో కూడా సేవ చేస్తాడని అనుకుంటూ ఆయన అభ్యర్థిగా నిలబెట్టినాము. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన కాంచి వెంకటరాంపురం గ్రామానికి ఉత్తమ్ పద్మావతి సహాయ సహకారాలతో, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆశీస్సులతో మా గ్రామానికి ఒక ఎంపీ నిధుల నుంచి ఒక ఐదు లక్షల రోడ్ వర్క్స్, అదేవిధంగా మూడు లక్షలు మూడు లక్షలు స్టేట్ ఫండ్ చేయడం జరిగింది. అదేవిధంగా బోర్వెల్ ఇచ్చింది. ఇంకుడు గుంతలు మండలంలోనే ఆదర్శ గ్రామం కింద ఇంకుడు గుంతల్ని మేడం దగ్గర నేను ప్రత్యేకంగా మేడం దగ్గరికి వెళ్ళి మా గ్రామాన్ని ఇంకుడు గుంతలు మొత్తం వేస్తామని చెప్పేసి నేనే తీసుకొచ్చి ఇంకుడు గుంతలన్నీ హండ్రెడ్ పర్సెంట్ ఇంకుడు గుంతలు చేసిన గ్రామంగా తీర్చిదిద్దాము. ఇదంతా ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉత్తమ్ పద్మావతి ఆశీస్సులతో జరిగింది. అదేవిధంగా మాదారం టు చీదేల రోడ్డు ఏడు కోట్ల రెండు ఇరవై రెండు లక్షలతో డబల్ రోడ్డు శాంక్షన్ చేయించింది ఉత్తమ్ పద్మావతి గారు. మొన్న ఇక్కడ గద్దె ఓపెనింగ్కి ప్రచారానికి వచ్చిన క్రమంలో భాగంగా మేడం గారు మా రోడ్లు చాలా అధ్వానంగా ఉన్నాయి, ఒకసారి ఇటు నుంచి వెళ్ళండి అని చెప్పిన క్రమంలో ఇమీడియట్గా పిలిపించి ఆ రోడ్ని శాంక్షన్ చేయించి ఇప్పుడు ప్రజెంట్ టెండర్లు అయిపోయినాయి, రోడ్ వర్క్ స్టార్ట్ అవుతుంది అతి త్వరలో. అదేవిధంగా ఎస్ఆర్ఎస్పి టైల్ ఎండ్ పాయింట్ ఉన్న మాదారం సారీ గ్రామానికి టైల్ ఎండ్ పాయింట్లు ఇవి ఎస్ఆర్ఎస్పి నీళ్లు కరువు వచ్చినప్పుడు ఆ నీళ్లు అందట్లేదు కాబట్టి మాకు ఎన్ఎస్పి ఏకైక కారణం. మాకు ఒక ఆప్షన్ కోటేశ్వరరావు గారి కాలంలో లో లెవెల్ కెనాల్ అని ఒకటి ఉండే, ఆ ఎన్ఎస్పి కోసం సార్కి వివరిస్తే రివ్యూ మీటింగ్లో అధికారులతో రివ్యూ మీటింగ్లో ఎన్ఎస్పి నుంచి మాకు మాదారం సబ్ నేలమర్రి సబ్ స్టేషన్ దగ్గర నీళ్ళు పోపేయడానికి హామీ ఇచ్చారు సారు. అది సర్వే నడుస్తుంది. ఖచ్చితంగా ఆ మిగిలిన సర్వేను పూర్తి చేసి ఈ గ్రామానికి నీళ్లు తెప్పిస్తామని ఈ సందర్భంగా వెంకటరాంపురం గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాను.